గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిసిన గ్రామాల్లో గొడవలు ఆగలేదు. గెలిపే లక్ష్యంగా అభ్యర్థులు విచ్చలవిడిగా డబ్బులు వెదజల్లారు. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు నగదు పంపిణీ చేశారు. తీరా ఓడిపోయాక తమ డబ్బులు తమకు ఇచ్చేయాలంటున్నారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం సైదాపూర్ గ్రామంలో సర్పంచ్, వార్డు మెంబర్ అభ్యర్థులు ఓటర్లకు డబ్బులు పంపిణీ చేశారు. అయితే ఓడిపోయిన అభ్యర్థులు మీరు మాకు ఓటు వేయలేదని గుడి చుట్టూ తిరిగి ప్రమాణం చేయాలంటున్నారు. డబ్బులు తీసుకున్నామన్నా బలవంతంగా చేతిలో పెట్టి వెళ్లారు. ఇప్పుడు వారు ఓడిపోతే డబ్బులు తిరిగి ఇవ్వాలంటున్నారని గ్రామస్తులు తెలిపారు.
15 తీసుకున్నా, అడబెట్టిన. ఇక మరి ఆయన గెలవలేదట. మరి ఇప్పుడు వచ్చి అమ్మ ఒక పైసలు ఇయ్యాలి. ఇక్కడ ఈ పైసలు ఎందుకు ఇచ్చినావు నాకు? నేను ఇవ్వను, నా ఎందుకు వచ్చి ఇచ్చినావు నాకు అని. మీ ఇంటికి రాదా, 2 గంటల రాత్రి వచ్చినావు నువ్వు, నాకు ఇవ్వను, నేను ఎందుకు ఇచ్చినావు నాకు అంటే, ఇప్పుడు ఇవ్వంటాను అంటే నేను వేసింది ఎవరికా ఏంది ఎవరికా వేసినా కదా అని నేను అన్నా సారు. అంటే నువ్వు వేసింది ఎట్లా ఎవరికా ఇవ్వనని చెప్తావా వేసినావా అని అన్నాడు. ఇవ్వను ఎవరికని చెప్తా నేను?
కత్తెర గుర్తు, కత్తెర ఉంగరం రెండు వచ్చినాయి.
ఆయన కత్తెర గుర్తు.
ఉంగరం గుర్తు కూడా ఇచ్చిర్రు అడకపోయారు సార్.
అయితే
మా ఆయన ఓటు అటేసిండు, మేము ఓటు ఇటేసినాం. అయినా కానీ ఉంగరం కత్తెర ఇవి వచ్చి ఇంటి ముంగడికి వచ్చి పైసలు ఇవ్వన్నారు, మాట్లాడిపోతారు.
ఉంగరం కత్తెర ఈ రెండు. ఇదే తిడతారు మమ్మల్ని. మేము ఈమెను వాళ్ళ ఇంటికి పోయినామా? ఎందుకు వచ్చారు మా ఇంటికి? మేము వెయ్యం, మేము తీసుకోమంటే తీసుకోరు తీసుకోరు అని బలవంతంగా చేతిలో పెట్టి పోయారు. పోయిన వాళ్ళు మళ్ళీ తెల్లారొచ్చి మీరు వేసినా మంచిదే, వేసినా మంచిదే, మాకు ఇచ్చేయరు.